తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రాగానే ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ వరుసపెట్టి పథకాలు అమల్లోకి తీసుకొస్తున్నారు Cm Revanth Reddy. పేదలకు అండగా ఉండేలా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే పలు కీలక పథకాలు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మహిళలకు ఉచిత బస్సు, ఆరోగ్యశ్రీ లిమిట్ 10 లక్షలకు పెంచడం లాంటి పథకాలతో పాటు రీసెంట్గా గృహజ్యోతి అమలు చేసింది Congress సర్కారు. ఇందులో భాగంగా రాష్ట్రంలో అర్హులైన కుటుంబాలకు 200 యూనిట్లలోపు ఉచిత కరెంటు, 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇస్తోంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చి తీరుతామని Congress సర్కారు చెబుతుండటం రాష్ట్రంలోని పేద కుటుంబాలను సంతోషపెడుతోంది. 6 గ్యారంటీల అమలుపై కార్యాచరణ సిద్ధం చేస్తున్న సర్కారు ఇప్పటి వరకు అమలు చేయని పథకాలపై విధి విధానాలు రెడీ చేస్తోంది. ఈ నేపథ్యంలోనే పేద వర్గాల కోసం మరో కీలక పథకం రూపొందిస్తున్నారట సీఎం. యాక్సిడెంట్స్ జరిగి ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్న వారికి అండగా ఉండేలా ఓ కొత్త స్కీమ్ తీసుకొస్తున్నారట. యాక్సిడెంట్స్కు గురైన బాధితుల కోసం ఓ కొత్త పథకం తీసుకొస్తున్నట్లు తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. యాక్సిడెంట్స్కు గురైన వారికి 1,00,000 రూపాయల వరకు ఉచిత వైద్యం అందించేందుకు గాను ఈ పథకాన్ని తీసుకొస్తున్నారట. ప్రస్తుతం ఈ పథకం అమలు కోసం విధి విధానాలను రూపొందిస్తున్నామని మంత్రి తెలిపారు. అనుకోకుండా ప్రమాదాలు జరిగిన సమయంలో ప్రైవేట్ ఆసుపత్రికి వెళితే లక్షల్లో బిల్లులు కట్టలేక సాధారణ ప్రజలు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారు. అయితే అలాంటి వారందరికీ రిలీఫ్ ఇచ్చేలా ఈ కొత్త పథకాన్ని రూపొందించాలని ప్రభుత్వం భావిస్తోందట. ప్రమాదాలకు గురైన బాధితులకు సత్వరమే వైద్య సాయం అందించడంతో పాటు ఆర్థిక వెసులుబాటు కలిగించేలా చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధమైందని సమాచారం.